కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పిఠాపురం నియోజకవర్గంలో కుల వివక్ష పెరిగిపోయిందని వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీత ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మల్లెం గ్రామంలో దళితులను బహిష్కరించడం, బి కొత్తూరు గ్రామంలో దళితులపై దాడి, ఇప్పుడు ఎండపల్లి గ్రామంలో విద్యాబోధన చేయాల్సిన అధ్యాపకులే విద్యార్థులను కులంతో దూషించడం వంటి ఘటనలు జరుగుతున్నాయని విమర్శించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల రక్షణకు దిశ చట్టం తీసుకురావడానికి ప్రయత్నించారని వంగా గీత గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు భద్రత లేకుండా పోయిందని ఆరోపించారు. పిఠాపురం టౌన్ పరిధిలో మైనర్ బాలికపై ఆటో డ్రైవర్ అత్యాచారం చేయడం, యు కొత్తపల్లి మండలం పోక్సో కేసు, పిఠాపురం మండలంలో మరో పోక్సో కేసు నమోదు కావడం శోచనీయమని అన్నారు. ఇక పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యంతో బాలింత మృతి చెందడం, చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తాళాలు వేసి ఉండడంతో వైద్యం అందక వ్యక్తి మృతి చెందిన ఘటనలు ప్రభుత్వ వైఫల్యానికి ఉదాహరణలను తెలిపారు. పిఠాపురం నియోజకవర్గం ఆధ్యాత్మిక కేంద్రమని, కులాలకు మతాలకు అతీతంగా ఉండాల్సిన ప్రాంతమని, అలాంటి ప్రాంతంలో ఇలాంటి అకృత్యాలు జరగడం దారుణమన్నారు. పిఠాపురంలో జరుగుతున్న సంఘటనలు చూస్తే లా అండ్ ఆర్డర్ వ్యవస్థ ఉందా లేదా అనే అనుమానం కలుగుతోందని అన్నారు. ఈ పరిణామాలను వైసీపీ తీవ్రంగా ఖండిస్తోందని, బాధితుల తరపున పోరాటం చేస్తామని వంగా గీత స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాహుల్ మాధవరావు, కోతుం దత్తులు, ముమ్మిడి శ్రీనివాస్, ఉలవల భూషణంతో పాటు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చేబ్రోలు, గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో పిహెచ్సిలో డాక్టర్స్ లేకపోవడం వల్ల, తాళాలు వేసి ఉండడం వల్ల నిర్దాక్షిణ్యంగా ఒక ప్రాణం పోవడం జరిగింది. హాస్పిటల్లో డాక్టర్ లేకపోవడం, మరి తాళాలు వేసి పిహెచ్సికి తాళాలు వేసేయడం, అక్కడికి తీసుకొచ్చిన వ్యక్తికి అతనికి బాగోలేదు అని చెప్పి తీసుకొచ్చిన వ్యక్తి అంబులెన్స్కి ఫోన్ చేస్తే గంటన్నర వరకు రాకపోవటం, ఈ లోపలనే అతను ప్రాణాలు కోల్పోవటం జరిగింది. అత్యంత దురదృష్టకరం ఇది. అంతేకాకుండా ఎండపల్లి గ్రామం, ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఎండపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో కులదూషణ, అదేవిధంగా అమ్మాయిల పట్ల, విద్యార్థినుల పట్ల అసభ్యంగా మాట్లాడడం వంటి విషయాల మీద నిన్న ఒక సంఘటన జరగడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే చాలా దురదృష్టం ఇవి. మేము దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. మల్లంలో కావచ్చు, పీ కొత్తూరులో కావచ్చు, ఒకటి గ్రామ బహిష్కరణ, ఒకటి కుల బహిష్కరణ, ఇంకోటి ఇంకో తగాదాలు, ఈవేళ అది ఎండపల్లి వరకు వచ్చింది. అదేవిధంగా మొన్న పిఠాపురం సిహెచ్సిలో ఒక గర్భిణీ స్త్రీ ప్రసవం కోసం వస్తే ఆ ప్రసవ టైంలో సరిగా చూడకపోవడం వల్ల, నిర్లక్ష్యం చేయటం వల్ల తల్లి ప్రాణాలు కోల్పోయి బాలింత ప్రాణాలు కోల్పోవటం, పసిబిడ్డ ప్రాణాపాయ స్థితిలోకి రావటం జరిగింది. అదేవిధంగా నిన్న చేబ్రోల్లో ఈ సంఘటన జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు పిఠాపురం నియోజకవర్గం అంటే ఇలా సామాజిక వర్గాల పట్ల విభేదాలు విధంగా, కులదోషణల విధంగా ఉండడమా, లేకపోతే హాస్పిటల్స్లో, సిహెచ్సిలో, పిహెచ్సిలో ప్రాణాలు కోల్పోవడమా? ఏంటిది? ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా, చారిత్రాత్మకంగా పిఠాపురం మహారాజా గారు అంటే పెద్ద పేరు. ఎక్కడ ఏ ఇన్స్టిట్యూషన్ ఉన్నా తూర్పుగోదావరి జిల్లా మొత్తం మీద పిఠాపురం పేరు పలుకుతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు రివర్స్ అయ్యే పరిస్థితులు వచ్చాయి. ఎవరికి భయము శ్రద్ధ ఉన్నట్టు కనిపించట్లేదు. గతంలో జగన్ గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలకి రక్షణ అంటే అందుకోసమే దిశా చట్టాన్ని తీసుకురావాలని ఆయన ప్రయత్నం చేయడం జరిగింది, భయం ఉండాలని చెప్పి. అలాంటిది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పిఠాపురంలో మిట్ట మధ్యాహ్నం 1 గంటకు ఒక మైనర్ బాలికని మరి మానభంగం చేసిన సంఘటన మనం చూసాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో పిఠాపురం మండలంలో, కొప్పారు కొత్తపల్లి మండలంలో, ఇంకొక మండలంలో, పిఠాపురం టౌన్లో కూడా పోక్సో కేసులు రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. ఇదే కాదు, మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఒక రిపోర్టు అనౌన్స్ చేసిందని టీవీలో అన్నిట్లో కూడా రావడం జరిగింది. అదే కరెక్ట్ అయితే రాష్ట్రం మొత్తం భారతదేశంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు అన్నీ కలిపితే 36 ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉందంటే 36వ స్థానంలో ఉంది. ఇదేనా లా అండ్ ఆర్డర్ పరిస్థితి? ఇదేనా అడ్మినిస్ట్రేషన్ పరిస్థితి? ఇదేనా పరిపాలించే విధానం? ఇదేనా మీ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసే మేలు? వైద్యాలయాల్లో ప్రాణాలు పోతుంటే ప్రజలు ఎవరు వస్తారు? ప్రజలకు రక్షణ ఇది. ప్రజల ఆరోగ్యాన్ని అందించవలసిన హాస్పిటల్స్ ప్రాణాలు తీసేస్తుంటే ప్రజలకు ఎవరు రక్షణ కల్పిస్తారు? ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు ఈ సంఘటనలు జరిగితే దాని మీద చర్యలు తీసుకోవట్లేదు? వైద్య శాఖ మంత్రి కానీ విద్యాశాఖ మంత్రి కానీ ఏం చేస్తున్నారు? పిఠాపురంకి ఇంత చరిత్ర గల పిఠాపురానికి ఇంత చెడ్డ పేరు వస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా ఈ కూటమి ప్రభుత్వం? అంతేకాదు, స్వయంగా పవన్ కళ్యాణ్ గారే మాకు ఎమ్మెల్యే, ఆయన డిప్యూటీ సీఎం కూడా. మరి ఎందుకు వీటి మీద ఈ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవట్లేదు? జరిగిన సంఘటనల పట్ల దానికి సంబంధించినట్టుగా స్పందించట్లేదు. వెంటనే స్పందించాలి, వెంటనే చర్యలు తీసుకోవాలి, మళ్ళీ పునరావృతం కాకుండా చేయాలి. అంతేగాని ఏదో శాస్త్రం చెప్పినట్టుగా అది ఇలా జరిగింది కదా, ఇది ఇలా చేయండి అన్నట్టుగా చేయటం మాత్రం కాదు. ఎందుకంటే మీరేం చేశారు? బాలింత చనిపోతే వాళ్ళని సస్పెండ్ చేశారు. ఈవేళ కులదూషణ కింద విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ ఆరోపణ చేస్తే మీరు ట్రాన్స్ఫర్ చేశారు. సస్పెన్షన్ 2 నెలల్లో పోవచ్చు, ట్రాన్స్ఫర్ వాళ్ళు ఇంకో దగ్గరికి వాళ్ళు నచ్చిన చోటకి వెళ్ళిపోవచ్చు. ప్రాణాలు తిరిగి వస్తాయా చెప్పండి? డాక్టర్ గారు సస్పెన్షన్ ఎత్తేస్తారు మీరు రేపు, ప్రాణం తిరిగిస్తారా?
ఏం చెప్తున్నాం మనం? ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం అంటే తూర్పుగోదావరి జిల్లా అంటేనే పేరు. పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఎప్పుడు అన్ని కులాల మతాలకు అతీతంగా అందరూ కూడా అన్నదమ్ముల్లా అక్కచెల్లెల్లా ఆత్మీయంగా కలిసిపోయే కుటుంబాలు ఇక్కడ ఎవరైనా సరే. కానీ ఈవేళ కులదోషాల కింద ఎక్కువ సంఘటనలు జరుగుతూ ఉంటే దీనికి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ రెండు సంఘటనల్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. కలెక్టర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. ఖచ్చితంగా అన్ని హెల్త్ ఇన్స్టిట్యూషన్ని, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా మాట్లాడండి మీరు. ఎక్కడా కూడా కులంకి సంబంధించి కానీ అదేవిధంగా వ్యక్తిగతంగా సంబంధించిన మాటలు అనడం కానీ, అమ్మాయిల్ని అసభ్యంగా మాట్లాడడం కానీ ఇలాంటి ఎక్కడా కూడా జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. అలాగే అన్ని హాస్పిటల్స్ కూడా 24 అవర్స్ ఎవరు ఉండాలో ఆ హాస్పిటల్స్ అందరూ డాక్టర్స్ ఉండాల్సిందే. ఈ విధమైన చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఒకవేళ తీసుకోనట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల తరపున పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజల వైపే నిలబడతా ఉంది.